హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? నేను ఈరోజు ఒక మంచి కథ చెప్పబోతున్నాను. ఎవరు గొప్ప? పెన్ మరియు పెన్సిల్ యొక్క కథ. చాలా ఆసక్తిగా ఉంటుంది, శ్రద్ధగా వినాలి, సరేనా? ఒక తరగతి గదిలో ఒక పెన్ను మరియు ఒక పెన్సిల్ ఉన్నాయి. ఒకరోజు రెండింటి మధ్య గొడవ మొదలైంది. నేనే గొప్ప అంది పెన్ గర్వంగా. కాదు, నేనే గొప్ప అంది పెన్సిల్ కోపంగా. పెన్సిల్ అంది, చిన్నపిల్లలు రాయడం మొదలుపెట్టేది నాతోనే, అందమైన బొమ్మలు గీసేది నాతోనే. తప్పు రాస్తే సులభంగా సరిపేసి మళ్ళీ సరిగా రాయొచ్చు, అందుకే నేనే గొప్ప. ఎవరన్నారు? పెన్సిల్. దానికి పెన్ను నవ్వి, నువ్వు చిన్నపిల్లల ఆట వస్తువి, నేను పెద్దవాళ్ళ ఆయుధాన్ని. ముఖ్యమైన పరీక్షలు రాసేది నాతోనే, పెద్ద పెద్ద ఆఫీసర్లు సంతకాలు పెట్టేది నాతోనే, నా రాతను ఎవ్వరూ చెరపలేరు, అందుకే నేనే గొప్ప అంది. చూసారా పెన్ ఎంత గర్వంగా చెప్పిందో? వారి గొడవ ఎంతకీ తెగలేదు. ఇద్దరూ కలిసి తమ సమస్యను పరిష్కరించమని ఒక తెలివైన శాస్త్రవేత్త దగ్గరకు వెళ్ళాయి. మా ఇద్దరిలో ఎవరు గొప్పో మీరే చెప్పండి అని అడిగాయి. ఈ శాస్త్రవేత్త ఈయనే. మరి శాస్త్రవేత్త ఏం చెప్పాడో చూద్దామా? శాస్త్రవేత్త నవ్వి, పదండి నాతో పాటు ఒక ప్రయాణం వెళ్దాం అన్నాడు అని వారిని ఒక ర్యాకెట్లో కూర్చోబెట్టాడు. ర్యాకెట్ భూమ్ అని ఆకాశంలోకి దూసుకెళ్ళింది. వాళ్ళు అంతరిక్షంలోకి చేరుకున్నారు. శాస్త్రవేత్త ఒక కాగితం ఇచ్చి, ఇప్పుడు దీని మీద రాయండి అన్నాడు. పెన్న ముందుకొచ్చి గర్వంగా రాయటానికి ప్రయత్నించింది. కానీ ఏంటిది, సిరాసుక్క కూడా బయటికి రాలేదు. ఎంత ప్రయత్నించినా పెన్ను రాయలేకపోయింది. దాని ముఖం చిన్నబోయింది. చూడండి, ఇక్కడ ఒక్క సిరాసుక్క కూడా కింద పడలేదు. అందుకే పాపం ముఖం చిన్నబోయింది. తర్వాత పెన్సిల్ వంతు వచ్చింది. అది చాలా సులభంగా కాగితం మీద రాసింది. అది చూసి పెన్ను ఆశ్చర్యపోయింది. పెన్సిల్ మాత్రం ఇక్కడ రాసేస్తుంది చక్కగా.
శాస్త్రవేత్త వివరించాడు. ఇక్కడ గాలిపీడనం ఉండదు, అందుకే పెన్ను సిరా కిందకి రాదు. కానీ పెన్సిల్ గ్రాఫైట్తో రాస్తుంది కాబట్టి ఇక్కడ కూడా రాయగలదు. ఏం చెప్పాడు? పెన్ను పనిచేయాలంటే గాలి పీడనం ఉండాలి. మరి అంతరిక్షంలో గాలి ఉండదుగా, అందుకే పెన్ను రాయలేదు. పెన్సిల్ మాత్రం పెన్సిల్కి గాలి పీడనం అవసరం లేదు కాబట్టి అక్కడ రాయగలిగిందనమాట. పెన్ను తన తప్పు తెలుసుకుంది. అది పెన్సిల్ దగ్గరికి వెళ్ళి, నన్ను క్షమించు మిత్రమా, నీ గొప్పతనం నీది, సందర్భాన్ని బట్టి ఇద్దరము గొప్పవాళ్లమే అని అభినందించింది. అప్పటి నుండి రెండు స్నేహంగా ఉన్నాయి. బాగుంది కదా కదా ఎవరి గొప్పతనం వారిది, సందర్భాన్ని బట్టి అది బయటకు వస్తుందన్నమాట. మీలో కూడా చాలా గొప్పతనం ఉంటుంది, సందర్భాన్ని బట్టి బయటకు పడుతారనమాట మీరు కూడా. మరి మరో మంచి కథతోటి మళ్ళీ వస్తాను. అంతవరకు హాయ్, బాయ్ బాయ్.